నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మొన్న కల్వకుంట్ల తారక రామారావు, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుమారుడు, మాజీ మంత్రి ktr సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వచ్చిండు. రేవంత్ రెడ్డి ఏదైతే సవాల్ విసిరిండో బహిరంగ చర్చకు నేను సిద్ధంగా ఉన్నా, కల్వకుంట్ల కుటుంబం నుంచి కూడా రావాలి అన్నప్పుడు ktr ఆ సవాల్ని స్వీకరించి మొన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వచ్చిండు. సో దానికంటే ముందే రేవంత్ రెడ్డి ఢిల్లీ ప్రోగ్రాం ఫిక్స్ అవ్వడంతో ఆయన ఢిల్లీకి పోయిండు. ఆయన ఢిల్లీ పోయింది చూసిండు. ktr సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి ఆ గులాబీ బ్యాచ్ని మొత్తం వేసుకొని వచ్చిండు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆయన ఒక చైర్లో కూర్చుండు, ఇంకో చైరు చీఫ్ మినిస్టర్ అని పెట్టి రేవంత్ రెడ్డి అని పెట్టి ఒక చైర్కి ఇంత స్టిక్కర్ అంటే వేసిండు, ఆడ కూర్చున్నాడు. చాలామంది బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకులు వచ్చినారు, రేవంత్ రెడ్డిని దుమ్ము దులిపే ప్రయత్నాలు చేసిరు. అంతవరకు బాగానే ఉన్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డి సవాల్ విసిరిండు, ఉద్యోగాల భర్తీ పైన, రైతు సంక్షేమం పైన, ఏపీ నీళ్ల దో దోపిడీకి సంబంధించి బహిరంగ చర్చకు నేను సిద్ధమని చెప్పినాడు. సిద్ధమైనప్పుడు నువ్వు ఢిల్లీ టూర్ ఉంటే అవసరమైతే క్యాన్సిల్ చేసుకుంటే బాగుంటుండే. ఎందుకంటే ఆల్రెడీ ktr ఎనిమిది తారీఖు నేను సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి దమ్ముంటే నువ్వు రావాలి అన్నాడు. ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతా ఉన్నా అంటే బయట చర్చ ఏంటంటే, ఇప్పుడు congress పార్టీ వాళ్ళు ఏమో ఎందుకు ktr పిలిస్తే మా ముఖ్యమంత్రి పోవాలి, ktr ఎవడు ఇంతకు, తెలంగాణకు కేటీఆర్కి ఏం సంబంధం, దమ్ముంటే వాళ్ళ అయ్యని తీసుకొని రమ్మని చెప్పు, సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి ఎందుకు, అసెంబ్లీకి రమ్మని చెప్పు దమ్ముంటే అని వాళ్ళు సవాల్ విసిరే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సవాల్ విసిరిండు కదా, ఇప్పుడు ఎవరైతే నిజంగా రేవంత్ రెడ్డి రైతులకు మేలు చేస్తే, నిరుద్యోగులకు మేలు చేస్తే, ఉద్యోగాల భర్తీ చేస్తే, లేకపోతే ఏపీ నీళ్ళ దోపిడీకి సంబంధించి నిజంగా congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన నీళ్లు పక్క రాష్ట్రానికి పోకుండా చేస్తూ ఉంటే ఈ వాస్తవాలేందో ktr ముందు ఉంచొచ్చు కదా. ఇప్పుడు వాస్తవాలేందో అన్ని ఛానల్స్ అక్కడ ఉన్నాయి. ktr అడిగే ప్రతి ప్రశ్నకి రేవంత్ రెడ్డి సమైన సమాధానం చెప్పిండు అనుకో, వాస్తవాలేందో ప్రజలు తెలిసే అవకాశం అవకాశం ఉంటుంది కదా. ఎందుకు ఈ ప్రయత్నం రేవంత్ రెడ్డి చేయలేకపోయిండు? ఆఖరికి ktr ఏమనంటే, సరే రేవంత్ రెడ్డి అంటే ఎమర్జెన్సీ పని వల్ల డబ్బుల మూటాలు ఢిల్లీకి అప్పచెప్పాలి కాబట్టి ఆయన ఢిల్లీకి పోయిండు అనుకుందాం. సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి లేకపోతే రేవంత్ రెడ్డి తర్వాత ఎవరైతే సెకండ్ పర్సన్ అనుకుంటా ఉన్నారో దయచేసి వాళ్ళన్న పంపించే ప్రయత్నం ఏంటి, ఎవరు వచ్చినా కానీ నేను అడిగేదానికి సమాధానం చెప్పని చెప్పి అట్లా కూడా ఆయన సవాల్ విసిరిండు. ఆ సవాల్ని congress పార్టీ స్వీకరించలేదు. ఇప్పుడు ప్రజల చర్చ ఏంటంటే ఎందుకు కేటీఆర్కి ఇంత అవకాశం congress పార్టీ ఇస్తూ ఉన్నది? సవాల్ విసిరింది congress పార్టీ కదా, ఆ సవాలు స్వీకరించి congress పార్టీ వాడు ఎవడన్నా ఒకడు పోతే అయిపోతుండే కదా, అట్లా పోలేదు. ఇప్పుడు చర్చ ఏంటంటే ప్రజల్లో ఎందుకు కేటీఆర్కి ఇంత అవకాశం congress పార్టీ ఇస్తూ ఉన్నది? నిజంగా కనుక congress పార్టీ ప్రజలకు మేలు చేస్తే ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఏం మేలు చేసిందో ఆ వాస్తవ పరిస్థితులను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తే కేటీఆరే మూసుకొని వెళ్ళిపోతాడు కదా అక్కడ నుంచి.
అంటే ఇక్కడ స్పష్టంగా బీఆర్ఎస్ పార్టీ ఏం ప్రచారం చేస్తూ ఉందంటే congress పార్టీ ఏం చేయలేదు, ఉద్యోగాల భర్తీ చేయలేదు, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, నీళ్ల దోపిడీ జరుగుతూ ఉంటే దాన్ని అడ్డుకట్ట వేసే ప్రయత్నం కూడా congress పార్టీ చేయట్లేదు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తూ ఉన్నది. ఇప్పుడు సింపుల్ ఆలోచించండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి అనుకుంటే ఈ పది ఏండ్ల కాలంలో ktr దోపిడీ, kcr దోపిడీ, కల్వకుంట్ల కవిత దోపిడీ, హరీష్ రావు దోపిడీ, సంతోష్ రావు దోపిడీ, ఈ కల్వకుంట్ల కుటుంబం ఖాందాన్ దోపిడీ, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల కాలం పాటు ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరైతే అక్రమంగా సంపాదించారో వాళ్ళ సంపాదన కనుక బయటేసి వాళ్ళని తీసుకుని పోయి లోపడేస్తే ఇప్పుడు ktr అంటోడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ దాకా వచ్చే అవకాశం ఉండదు కదా. ఈ ప్రయత్నం ఎందుకు చేయట్లే? అంటే ఇదంతా డైవర్షన్ పాలిటిక్సా? ఇప్పుడు రేవంత్ రెడ్డి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ పోలే కానీ నిన్న ఎక్కడో మీటింగ్ కాడ మాట్లాడితే ఏమంటాడు, నేను ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి వస్తా, దమ్ముంటే ktr మీ అయ్యని ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి రమ్మని చెప్పు, ఒక మాక్ అసెంబ్లీ పెట్టుకుందాం, నా మంత్రివర్గాన్ని కూడా తీసుకొని వస్తా, చర్చకు నేను సిద్ధం అంటా ఉండు. అంటే ktr తెలుసు వంద శాతం రేవంత్ రెడ్డి అనేటోడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి రాడు, మంచో చెడో చర్చ ktr మీద జరగాలని ktr అనుకుంటాడు. రేవంత్ రెడ్డి కూడా ఎట్లయినా నేను ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు నేను పోను, రమ్మని kcr అన్నాడు, ktr అన్నాడు, కాబట్టి మంచో చెడు రేవంత్ రెడ్డి పైన చర్చ జరగాలని చెప్పి రేవంత్ రెడ్డి అనుకుంటాడు. ఇక్కడ మధ్యలో మోసపోతుంది ఎవరు? రేవంత్ రెడ్డి బాగానే ఉన్నాడు, రేవంత్ రెడ్డి కింద ఉన్న కార్యకర్తలు ఇక్కడ ఆగమవుతా ఉన్నారు. ktr అనేటోడు ఆయన బాగానే ఉండు, ఆయన ఉండే కార్యకర్తలు రేవంత్ రెడ్డి ఉండే కార్యకర్తలు వాళ్ళు ఒకరికొకరు మాటలు తిట్టుకుంటా ఉన్నారు. ktr పోయి ఏసీలో ఉండి ఏసీ ఫామ్ హౌస్లో ఆయన వండుకుంటాడు, రేవంత్ రెడ్డి పోయి ఏసీ రూమ్లో ఆయన వండుకుంటాడు. ఇప్పుడు గ్రామాలలో ఎట్లుంటుందో ఒకసారి ఆలోచించండి. congress పార్టీ కార్యకర్త, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఇద్దరు ఉంటారు. ఏ మీ ktr పిలిస్తే రాలేదు బై అని congress పార్టీ కార్యకర్త బీఆర్ఎస్ కార్యకర్తను అంటాడు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త congress ఆయన అంటాడు. ఏ మీ రేవంత్ రెడ్డి పిలిస్తే రాడా అనే ఢిల్లీకి వారిపోయాడని చెప్పి ఇద్దరు అనుకో. అంటే గ్రామాలలో ఎట్లుంటుందంటే ఇప్పుడు అల్టిమేట్గా రేవంత్ రెడ్డిని ktr ఒక రూమ్ లేసి దర్వాజా పెడితే కొట్టుకుంటా అంటే ఏం కొట్టుకోరు, గట్టి ఇట్లా ఆలింగనం చేసుకుంటారు. అదే గ్రామాలలో కార్యకర్తలు ఎట్లుంటారు అంటే ఒకరినొకరు తిట్టుకోవడం వల్ల గ్రామాలలో కార్యకర్తల మధ్య విద్వేషాలు ఈ రెచ్చగొట్టడం వల్ల వాళ్ళు వాళ్ళు కొట్లాడుకునే అవకాశం ఉంటుంది. నేనేమంటా ఉన్నా, ఇప్పటికైనా ఈ డైవర్షన్ పాలిటిక్స్ బంద్ చేయండి. అరే వాస్తవాలు ఏందో మీ ఇద్దరు ఆడ ప్రెస్ మీట్నో లేకపోతే సోమాజిగూడనో లేకపోతే ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కూర్చుంటేనే సమాజానికి వాస్తవాలు తెలిసే అవకాశం ఉంటుంది. ఒక ప్రెస్ మీట్ పెట్టి ktr గీ అవినీతి చేసిండు, ktr మీద విచారణ జరుగుతూ ఉంది, ఈ టైంలోపు లోపడేస్తామని ఒక క్లారిటీ రాదు. చర్చలు లేనికి దానికి congress వాళ్ళు అంటారు KTRకి రేవంత్ రెడ్డి పక్కన కూర్చోవాలని ఆశ ఉన్నది, మా ktr పక్క ktr పక్కన రేవంత్ రెడ్డి ఎందుకు కూర్చోని చెప్పి congress పార్టీ వాళ్ళు అంటారు. బీఆర్ఎస్ పార్టీ ఏమో భయపడి పారిపోయినని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటారు. ఈ చర్చలు దేనికి సంకేతం?
అంటే ఇక్కడ అల్టిమేట్గా congress పార్టీ సేఫ్ జోన్లో ఉంటుంది. ప్రజా సమస్యలు డైవర్ట్ అవుతూ ఉన్నాయి. వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పక్కదారి పడతా ఉన్నాయి. మీడియా మొత్తం అటువైపే, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వైపు, మీడియా మొత్తం రేవంత్ రెడ్డి, మీడియా మొత్తం ktr వైపు చూపించడం వల్ల ఇక్కడ ప్రజల సమస్యలు డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రజలకు కూడా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది, ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ ట్రాప్లో పడాల్సిన అవసరం లేదు. ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే మన సమస్యలని పక్కదారి పట్టించాలన్న ప్రయత్నంలో భాగంగానే ఒకరి మీద ఒకరు సవాల్ విసురుతూ ఉన్నారు. ఏ ఒక్కరు ఈ ఇద్దరు కూడా ఒక దగ్గరికి వచ్చే అవకాశం వంద శాతం ఉండదు. ఎర్రవల్లి ఫామ్ హౌస్కి kcr రానిస్తాడా? ఆయనకు ఆరోగ్యం లేకనే బాలేకనే ఇంట్లో వండుకున్నాడు. ktr ఆ సవాలు స్వీకరించే అవకాశం ఉంటుందా? నేను ఎందుకు వస్తాను, మొన్న రాలే కానీ ktr అంటాడు. దమ్ముంటే ఇప్పుడు అని congress కూడా అంటాడు. ఆయన రాడు, ఈయన ఓడు. సో ఇది పిల్లలాట లెక్క ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ ట్రాప్లో తెలంగాణ సమాజం పడొద్దు. దమ్ముంటే వాస్తవం ఏందో రేవంత్ రెడ్డి బయట పెట్టరాదు. పద్దెనిమిది నెలలు అవుతుంది అధికారులకు వచ్చి ఏ ఒక్క రాజకీయ అవినీతి పనిని లోపలికేసాం, ఒక్కరిని చూపి ఒక్కరిని చూపి పద్దెనిమిది నెలలు అవుతా ఉంది. వంద రోజులలో అవినీతి పనులను కక్కిస్తా అని చెప్పినావు కదా, వంద రోజులలో అవినీతి పనులు తీసుకుని లోపడేస్తా అని చెప్పినావు కదా, ఏ ఒక్కనైనా టచ్ చేయగలిగినవా? కల్వకుట్ల కుటుంబంలో ఏ ఒక్కనైనా పాపం అధికారులను బలి చేస్తున్నావు అక్కడక్కడ. కానీ దమ్ముంటే ktr ktr తీసుకుని లోపడై, నీకు దమ్ముంటే kcrని, కవితని, హరీష్ రావుని, సంతోష్ రావుని, ఈ బ్యాచ్ని వాళ్ళ అవినీతి సొమ్మును మొత్తం కక్కించి వాళ్ళ లోపడేసే అప్పుడు సమాజం నీకు దగ్గర అవుతుంది కదా. నువ్వు ఇచ్చిన ఆర్థిక విధ్వంసం వల్ల హామీలు అమలు చేయలేకపోతా ఉన్నావు కదా, వీళ్ళని తీసుకొని పోయి లోపడి ఈ దుర్మార్గులు ఆర్థిక విధ్వంసం చేసినాడు వాళ్ళని లోపడేసినా అందుకే నేను ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయలేకపోతున్నాను. ప్రజలకు సమాధానం చెప్పు, నమ్ముతారు కదా. వీళ్ళని కాపాడుతావే ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయవచ్చు. ఎట్లా నమ్మాలి ప్రజలు నేను? సో ప్రజలారా ఒకసారి ఆలోచించండి. డైవర్షన్ పాలిటిక్స్ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్నాయి. వీళ్ళిద్దరు ఒకదారికి వచ్చే అవకాశం ఉండదు, చర్చ జరగనే జరగదు. సో మీడియా కూడా అటువైపు ఫోకస్ చూపించడం వల్ల మిగతా సమస్య మొత్తం పక్కదారి పట్టే అవకాశం ఉంటుంది. అంతకుమించి ఇలా ప్రజలకు ఒరిగేది ఏముండదు. సో ఎట్టి పరిస్థితుల్లో మనం ఆ ట్రాప్లో పడదని కూడా Pakka Telangana ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉంది.